యూఎస్ సినిమా చూసాను, నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఒక నిజంగా సైకాలజికల్ మూవీ అని చెప్పొచ్చు. ప్రతి ఒక్క సీన్ కూడా చాలా కొత్తగా చాలా డిఫరెంట్ తీశాడు. అప్పుడు ఇరవై సంవత్సరాల ముందు చూసిన ఉపేంద్ర నిజంగా తన స్టైల్, తన మేనేజింగ్ కంటిన్యూ అయిందని చెప్పొచ్చు. మన వన్ ఒక బ్లాక్ బస్టర్ లోడింగ్ అని చెప్పొచ్చు. ఊత కొత్త ఫస్ట్ హాఫ్ అయితే నిజంగా ప్రతి ఒక్క సీన్ కూడా అరే ఏం ఇంత కొత్త తీశాడు, ఇక్కడ ఒక సీన్, ఇక్కడ ఒక సీన్, ఇంకో సీన్, ఇంకో సీన్, అరు నీ అమ్మ దిమ్మ జరిగి బొమ్మ కనిపించింది. నిజంగా తన యొక్క పర్ఫార్మెన్స్ అయితే నిజంగా ఆస్కార్ ఇచ్చిన తక్కువ, అంత కొత్తగా అంత డిఫరెంట్ అనిపించాడు. అప్పట్లో మనం ఒక్క ఉపేంద్రకి తట్టుకోలేకపోయాము. సినిమాలో ఇద్దరు ఉపేంద్ర డబుల్ యాక్షన్, అబ్బో మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. తన యొక్క పర్ఫార్మెన్స్ అయితే ఊత కోత చాలా బాగా అనిపించింది. నిజంగా సినిమాకి మెయిన్ ప్లేస్ ఏంటంటే తన యొక్క డెడికేషన్, తన యొక్క ఎంత కష్టపడ్డాడు అంటే సినిమా కంటికి బ్లడ్ పెట్టేశాడు భయ సినిమాకి. తన యొక్క చాలా మంది డైలాగ్ డెలివరీ స్టార్టింగ్ లో డైలాగ్ వేశారు నా సినిమాలో, నువ్వు ఇంటెలిజెంట్ అయితే సినిమాకు రాకు, నిజంగా నువ్వు లోపల లఫంగా అయితే సినిమాకి రా అని చెప్పి డైలాగ్ వదిలారు. ఏముంటుంది సినిమాకి అయినా భయ్యా అసలు ఊహించాము, చాలా బాగుంటుంది. నిజంగా ఈ సినిమాలో హీరో ఉందన్న, ఆ హీరోయిన్ ఉన్నాక చందమామ దండగా అనే ఫీలింగ్ అనిపిస్తుంది. అంత గ్లామరస్ గా జానీ జానీ ఎస్ పాప ఎంత క్యూట్ ఉంది బాయ్ హీరోయిన్ పాప, ఎంత చాలా బాగుందన్న. ఒక సీన్ ఉంటది, అమ్మాయిలు అమ్మాయిలు కిస్సులు పెట్టుకుంటారు, చాలా చాలా క్రేజీ అనిపిస్తుంది అన్న.
టాబ్లెట్లు ఎందుకు?
నేను ఇంటర్వ్యూకి సీన్ వచ్చిన ఇంటర్వ్యూ సీన్ వచ్చినా నాకు నుంచి పిచ్చి తప్పింది. ఒరే మీ ఇట్లా సినిమా లైఫ్ చూడలేదు, చాలా మిస్ అయిపోయింది. ఇంటర్వ్యూ మెడికల్ షాప్ పోయి టాబ్లెట్ ఇచ్చుకున్నా, పిచ్చి వేసిన నిజంగా. Upendra vintage is back, Upendra director is back అని చెప్పొచ్చు. చాలా చెప్తా సినిమా ఏదో వచ్చినాం చూసినాం పోయినాం అంటే కుదరదు బాయ్. ఇక్కడ ప్రతి సెకండ్ సినిమా మైండ్ చూడాలి, అప్పుడే నీకు సినిమా అవుతుంది. పిచ్చి ఎక్కుతా నిజంగా. దయచేసి అందరూ డోలో టాబ్లెట్ తెచ్చుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.